హాయ్ అండి, this is Mounika Rajasekhar Reddy from three M's collection. So ఈరోజు కలెక్షన్ చూసేద్దాము. మహేశ్వరి అండి, కాటన్ సిల్క్, మంచి టర్మరిక్ ఎల్లో కలరు, మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది అనమాట ప్రింట్. మంచి గోల్డ్ జరీ వస్తుంది. ఇది వచ్చేసి మనకి షోల్డర్ మీద వస్తుంది ఇలా. షోల్డర్ ఇక్కడ ఫ్రంట్ షోల్డర్ నుంచి ఇక్కడ ఫ్రంట్ వస్తుంది.
వన్ స్టెప్ పెట్టుకుని మనకి చాలా బాగుంటుంది.
యా వన్ స్టెప్ పెట్టుకున్నా మంచిగా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అనమాట, గ్రాండ్గా ఇచ్చారు పళ్ళు చూసుకుంటే మనకి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి మనకి బార్డర్ వస్తుంది.
Zari border and
yeah హ్యాండ్స్కి వస్తుంది. దీంట్లో కొన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూపిస్తాను. డిజైన్స్ చేంజ్ అవుతాయండి, ఒకే డిజైన్లో కలర్స్ అనేవి మనకి రావు. నెక్స్ట్ వన్ వచ్చేసి సేమ్ మహేశ్వరి కాటన్ సిల్క్లోనే ఇంకొక కలర్ వచ్చేసి అండి, గ్రే కలర్ అండి. శారీ మొత్తం కూడా ఇదే డిజైన్ ఉంటుంది. మనకు పళ్ళు పాట వచ్చి ఇలా ఉంటుంది. పళ్ళు పాట కొంచెం హెవీ లుక్ ఉంటుంది. షార్ట్ జరీ లైన్స్ ఇస్తారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, ప్లెయిన్ వచ్చి మనకి జరీ వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ కలర్ అండి. సేమ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి జరీ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ ఇలా వస్తుంది.
four colours
Yeah four colours, turmeric yellow and grey, saffron, green. Next sari వచ్చేసి మంగళగిరి జరీ చెక్స్లో మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇప్పుడు న్యూ వస్తుంది అనమాట. ఇది మంగళగిరి జరీ చెక్స్ అంటారు. మనకి మంగళగిరి శారీస్లో ఏదైతే జరీ లైన్స్ వస్తాయో అది ఈ శారీలో వస్తుంది అనమాట. సో దీని పళ్ళు శారీ అంతా కూడా బాడీ పార్ట్ మొత్తం ఇలానే ఉంటుంది, ఫ్లోరల్.
zari lines కూడా వచ్చాయి మనకి మధ్యలో.
యా జరీ లైన్స్ కూడా వచ్చాయి దగ్గరగా చూసుకుంటే. పైన కింద కూడా సేమ్ లెంత్ బార్డర్స్ వస్తాయి. శారీ మొత్తం ఫ్లోరల్ అండ్ పళ్ళు. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ అండ్ చిన్న జరీ వస్తుంది బార్డర్. దీంట్లో కలర్స్ చూసుకుందాం.
చాలా బాగుంది అసలు శారీ.
యా చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది మనకి శారీ. ఇంకో కలర్ వచ్చేసి ఇదండి. మనకి టోటల్గా ఫోర్ అన్నమాట. గ్రీన్ కలర్, మంచి blue colour, four colours.
నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మంగళగిరి జరీ చెక్స్లోనే అన్ని జరీ చెక్స్ వస్తుందండి శారీ వచ్చేసి. అండ్ మనకి బార్డర్ వచ్చేసి టూ బార్డర్స్ వస్తాయి. ఒకటి మంగళగిరి బార్డర్ ఒకటి వస్తుంది అండ్ జరీ బార్డర్ ఒకటి వస్తుంది. పైన కింద సేమ్ అలానే వస్తుంది అనమాట. మనం చూసుకుంటే శారీ మొత్తం కూడా ఇదే ఉంటుంది. అండ్ మనకి పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు పాటు ఇలా వచ్చేసి మనకి ఇట్లా ముళ్ళు వస్తాయి శారీకి. దీంట్లో మనకి టూ బ్లౌజెస్ వస్తాయండి. ఒకటి వచ్చేసి ఇలా లైన్స్ వస్తుంది,
Running blouse.
Yeah running blouse వస్తుంది. ఇంకోటి వచ్చేసి మనకి ఇలా కలంకారీ బ్లౌజ్ వస్తుంది, కలంకారీ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో మన ఇష్టము, లేదు అంటే ఇది బాడీ పార్ట్ వేసుకొని అది హ్యాండ్స్ పెట్టించుకోవచ్చు, మన ఇష్టం అనమాట.
ఓకే, అదైనా స్టిచ్ చేయించుకోవచ్చు, ఇదైనా
డిఫరెంట్గా ట్రై చేయొచ్చు. ఇంకో కలర్ ఆప్షన్ వచ్చేసి మనకి grey colour, grey with red. దీంట్లో కూడా same running blouse and extra blouse. ఇంకొకటి బ్లాక్ కలర్. త్రీ కలర్స్ మనకి అవైలబుల్లో ఉన్నాయి.
ఈ కలర్స్ సూపర్ ఉన్నాయి.
Yeah best option. So next sari వచ్చేసి జకాట్ సిల్క్ అండి. జకాట్ సిల్క్ అంటారు. మొత్తం కూడా మధ్యలో మొత్తం కూడా మనకి డిఫరెంట్ కలర్ ఫ్లోరల్స్ వస్తాయి అన్నమాట. ఫ్లోరల్ ప్రింట్ మొత్తం కూడా మంచి యా యా సెల్ఫ్ డిజైన్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా.
సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చింది మళ్ళీ.
సెల్ఫ్ డిజైన్ వచ్చి దాని మీద ఫ్లోరల్ వస్తుంది అనమాట. మనకి సేమ్ సేమ్ ఇంచ్ బార్డర్స్ వస్తాయి, పైన కింద సేమ్ ఇంచ్ బార్డర్స్ వస్తాయి అన్నమాట. దీని బాడీ పార్ట్ మొత్తం ఇది. పళ్ళు వచ్చేసి మనకి ఇట్లా జరీ లైన్ పళ్ళు వస్తుంది. మనకి ఇక్కడ పళ్ళులో కూడా మళ్ళీ సెల్ఫ్ వీవింగ్ వచ్చింది చూడండి, బ్లాక్లోనే డిజైన్ వచ్చింది.
సెల్ఫ్ బ్లాక్లో బ్లాక్
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తాడు ఇందులో. ప్లెయిన్ బ్లౌజ్ కాదండి, డిజైన్ ఉంటుంది. మీరు చూసినట్లయితే డిజైన్ ఉంటుంది, బార్డర్ వస్తుంది. దీంట్లోనే మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. Pink with blue, blue with red, red with navy blue, navy blue with pink.
Five colours.
Total five colours స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి.